Hello viewers, welcome to my channel. గత కొన్నేళ్లుగా తెలుగు సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ వసూలు అందుకుంటూ రికార్డులు సృష్టిస్తున్నాయి. వరల్డ్ వైడ్గా ప్రేక్షకులను అట్రాక్ట్ చేస్తున్నాయి. అలాగే దేశవ్యాప్తంగా ఆడియన్స్ తెలుగు సినిమాల కోసం ప్రస్తుతం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ అయ్యే స్టార్ హీరోల సినిమాలకి మంచి ఓపెనింగ్స్ వస్తున్నాయి. కంటెంట్ బాగుంటే లాంగ్ రన్లో కూడా అద్భుతమైన కలెక్షన్స్ని ప్రేక్షకులు అందిస్తున్నారు. పుష్ప 2 మూవీతో మరోసారి అది ప్రూవ్ అయింది. ఈ సినిమా కేవలం 13 రోజుల్లోనే 1500 కోట్లకి దగ్గరగా కలెక్షన్స్ అందుకోవడం ద్వారా సరికొత్త రికార్డులను క్రియేట్ చేసింది. ఇప్పటి వరకు ఏ ఇండియన్ సినిమా కూడా ఇంత వేగంగా ఈ కలెక్షన్ మార్క్స్ని టచ్ చేయలేదు. బాహుబలి 2 కూడా స్లో ఫేజ్లోనే వసూళ్లు అందుకుంది. అయితే పుష్ప 2 మాత్రం అన్ని చోట్ల మంచి కలెక్షన్స్ని రాబడుతోంది. తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ సినిమా కలెక్షన్స్ నిలకడగా సాగుతున్నాయి. 13వ రోజు ఈ చిత్రానికి తెలుగు రాష్ట్రాల్లో 1,88,00,000 షేర్ కలెక్షన్స్ వచ్చాయి. హిందీలో 19,50,00,000 వసూళ్లు రావడం విశేషం. ఇదిలా ఉంటే రెండో వారంలో 13వ రోజు తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక కలెక్షన్స్ అందుకున్న సినిమా చూసుకుంటే బాహుబలి 2 మొదటి స్థానంలో ఉంది. ఈ సినిమాకి ఏకంగా 4,68,00,000 షేర్ కలెక్షన్స్ వచ్చాయి. ఇక రెండో స్థానంలో అనూహ్యంగా Sai Dharam Tej నటించిన ప్రతిరోజే పండగ మూవీ ఉండడం విశేషం. ఈ సినిమాకి 13వ రోజు 2,91,00,000 షేర్ లభించింది. ఇక మూడో స్థానంలో ఉన్న త్రిబుల 2,54,00,000 వసూలు సాధించి నాలుగో స్థానంలో 1,98,00,000 షేర్తో బాహుబలి మూవీ ఉంది. ఇక పుష్ప 2 మూవీ 13వ రోజు 1,88,00,000 షేర్ అందుకొని టాప్ 5లోకి వచ్చింది. దీని తర్వాత దేవర ఉంది. ఇక హిందీలో పుష్ప 2 600 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ని దాటేసింది. హిందీలో సోమవారంతో పోల్చుకుంటే మంగళవారం కేవలం 50 లక్షల గ్రాస్ మాత్రమే తగ్గింది. ఇదే ఇలా తెలుగు రాష్ట్రాల్లో 13వ రోజు అత్యధిక షేర్ వసూలు చేసిన టాప్ 10 సినిమాల జాబితాను ఒకసారి చూసుకుంటే బాహుబలి 2 4,68,00,000 షేర్తో మొదటి స్థానంలో ఉంది. అలాగే రెండో స్థానంలో Sai Dharam Tej నటించిన ప్రతిరోజు పండుగ 2,91,00,000తో, మూడో స్థానంలో త్రిబుల 2,54,00,000తో, ఆ తర్వాత బాహుబలి 1 1,98,00,000తో, పుష్ప 2 the rule 1,88,00,000తో, Devara part 1 1,74,00,000తో, Shatamanam Bhavati 1,72,00,000తో, మహర్షి సినిమా 1,58,00,000తో, అలా వైకుంఠపురంలో సినిమా 1,58,00,000తో, జనతా గ్యారేజ్ 1,57,00,000 షేర్లతో తర్వాతి స్థానంలో నిలిచాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.